Welcome to P S R Apple T V channel. ఈరోజు వార్తలతో మీ ముందుకొస్తున్న నేను మీ ప్రసాద్ అల్లవరాజు.
అగ్రరాజ్యం అమెరికా మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రపంచ మార్కెట్లు కుదేలవుతున్న వేళ ప్రతీకార సుంకాలపై అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెనకడుగు వేశారు. పలు దేశాలపై విధించిన సుంకాలను తొంభై రోజుల పాటు తాత్కాలికంగా నిలుపుదల చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ నిర్ణయం చైనాకు వర్తించదని పేర్కొన్నారు. అంతేకాకుండా చైనా ఎగుమతులపై సుంకాలను నూట నాలుగు నుంచి నూట ఇరవై ఐదు శాతానికి పెంచుతున్నట్లు ట్రంప్ వెల్లడించారు.
ప్రతీకార సుంకాలపై ప్రపంచవ్యాప్తంగా ఆందోళనలు వ్యక్తమవుతున్న వేళ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కాస్త వెనక్కి తగ్గారు. ఈ నెల రెండున ప్రకటించిన ప్రతీకార సుంకాల్ని తాత్కాలికంగా వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు. చైనా మినహా మిగతా దేశాలపై విధించిన ప్రతీకార సుంకాల్ని తొంభై రోజుల పాటు నిలిపేస్తున్నట్లు తెలిపారు. చైనా తప్ప మిగతా దేశాల వస్తువులపై పది శాతం సుంకం కొనసాగుతుందని చెప్పారు. డెబ్బై ఐదు కంటే ఎక్కువ దేశాలు తమతో వాణిజ్య చర్చలు జరపడంతో పాటు ఆయా దేశాలు ప్రతీకార సుంకాలు విధించకపోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ట్రంప్ సామాజిక మాధ్యమాల ద్వారా వెల్లడించారు. పది శాతం సుంకం మాత్రం యథాతథమని చెప్పారు. ఈ నిర్ణయం తక్షణమే అమల్లోకొస్తుందని ప్రకటించారు. అయితే చైనాతో మాత్రం వాణిజ్య యుద్ధం మరింత ఉధృతం చేశారు. ఒక్కరోజు వ్యవధిలోనే చైనాపై సుంకాల్ని భారీగా పెంచారు. చైనా వస్తువులపై దిగుమతి సుంకాల్ని నూట నాలుగు శాతం నుంచి నూట ఇరవై ఐదు శాతానికి పెంచుతున్నట్లు ట్రంప్ ప్రకటించారు. బుధవారం ఉదయం చైనా వస్తువులపై సుంకాల్ని నూట నాలుగు శాతానికి పెంచడంతో డ్రాగన్ ప్రతీకార చర్యలకు దిగింది. అమెరికా వస్తువులపై ఎనభై నాలుగు శాతం సుంకాలు విధిస్తున్నట్లు ప్రకటించింది. గతంలో ముప్పై నాలుగు శాతం సుంకాల్ని ఉపసంహరించుకోవాలని కోరగా చైనా అంగీకరించలేదు. దీంతో చైనా వస్తువులపై సుంకాల్ని నూట నాలుగు శాతానికి పెంచిన ట్రంప్ అమెరికా వస్తువులపై సుంకాల్ని డ్రాగన్ ఎనభై నాలుగు శాతానికి పెంచడంతో ఆయన మరింత తీవ్రంగా స్పందించారు. చైనా వస్తువులపై సుంకాల్ని నూట ఇరవై ఐదు శాతానికి పెంచుతున్నట్లు ప్రకటించారు. మరోవైపు యూరోపియన్ యూనియన్ ఈయూ కూడా ట్రంప్ చర్యల్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ కీలక ప్రకటన చేసింది. మార్చిలో ఈయూ నుంచి దిగుమతి చేసుకునే ఉక్కు, అల్యూమినియంపై ఇరవై ఐదు శాతం సుంకాలు విధించనున్నట్లు అమెరికా ప్రకటన చేసిన నేపథ్యంలో ప్రతీకార సుంకాల ప్రతిపాదనకు ఈయూ సభ్యదేశాలు అనుకూలంగా ఓటేశాయి. ఈ నెల పదిహేను నుంచి ఈ సుంకాలు అమల్లోకొస్తాయని ఈయూ ప్రకటించింది. అయితే ఇరవై బిలియన్ల యూరోలు లక్ష్యంగా సుంకాలు విధించినట్లు తెలిపింది. అమెరికాతో వాణిజ్యపరమైన సమస్యల్ని చర్చల ద్వారా పరిష్కరించుకోవడమే తమ ప్రాధాన్యమని తేల్చి చెప్పింది.
ఇక ఇరాన్తో అణు ఒప్పందంపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. ఇరాన్ డీల్కు అంగీకరించకపోతే సైనిక చర్యకు దిగుతామని హెచ్చరించారు. ఇరాన్తో అణు ఒప్పందం కుదుర్చుకోవాలని ట్రంప్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. దీనిపై శనివారం ఒమాన్లో చర్చలు కూడా ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలోనే ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక ఇరాన్ అణు ఒప్పందానికి అంగీకరించకపోతే సైనిక చర్య ఉంటుందా అని ఓ విలేకరి ప్రశ్నించారు. అవసరమైతే ఖచ్చితంగా ఉంటుందని ట్రంప్ సమాధానమిచ్చారు. వారు న్యూక్లియర్ డీల్ను అంగీకరించకపోతే సైనిక చర్యకు దిగుతామని, ఇందులో ఇజ్రాయెల్ ప్రమేయం కూడా ఉంటుందన్నారు.
అణు ఒప్పందం కుదుర్చుకోవడానికి ఎంతో సమయం లేదన్నారు. న్యూక్లియర్ డీల్పై శనివారం ఓమన్లో ఉన్నత స్థాయి చర్యకు ప్రత్యక్షంగా ఉంటాయని ట్రంప్ ఇటీవల తెలిపారు. ఇక దౌత్యపరమైన ఒప్పందానికి టెహ్రాన్ నిరాకరిస్తే వారు పెద్ద ప్రమాదంలో పడిపోతారన్నారు. వారిపై పెద్ద ఎత్తున బాంబు దాడులు చేస్తానని బెదిరించారు. అయితే ఇరాన్ దీనికి విరుద్ధంగా ప్రకటన చేసింది. అమెరికాతో పరోక్ష ఉన్నత స్థాయి చర్యలు మాత్రమే ఉంటాయని తెలిపింది. ట్రంప్ మొదటిసారి అధికారంలో ఉన్నప్పుడు ఇరాన్తో సంబంధాలు అంతంత మాత్రంగానే సాగాయి. ఆయన అధ్యక్షుడిగా ఉన్న సమయంలోనే రెండు వేల పద్దెనిమిదిలో అణు ఒప్పందం నుంచి అమెరికా వైదొలిగింది. టెహ్రాన్పై ఆంక్షలు విధించింది. అప్పట్నుంచి ఎన్నో ఏళ్లుగా పరోక్ష చర్చలు విఫలమయ్యాయి. ఈ క్రమంలోనే మరోసారి అణు ఒప్పందం కుదుర్చుకునేందుకు ట్రంప్ ఇటీవల సంసిద్ధత వ్యక్తం చేశారు. అణు ఒప్పందంపై ఇరాన్తో చర్చలు జరిపేందుకే ప్రాధాన్యమిస్తానని, ఎందుకంటే తాను ఆ దేశాన్ని దెబ్బతీయాలనుకోవడం లేదని పేర్కొన్నారు. ఇక ట్రంప్తో ప్రత్యక్ష చర్చలను ఇరాన్ అధ్యక్షుడు మసూద్ తిరస్కరించారు. పరోక్ష మార్గంలో చర్చలు జరిపేందుకు సిద్ధమని చెప్పారు. దీనిపై ట్రంప్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒకవేళ అణు ఒప్పందంపై టెహ్రాన్ డీల్కు నిరాకరిస్తే బాంబు దాడులు తప్పవని హెచ్చరించారు. ఆ దేశం మునుపెన్నడూ ఎదుర్కొనని ఇవి జరుగుతాయనుకుంటూ కూడా చెప్పారు. ఈ హెచ్చరికలను Iran supreme leader Ayatollah Khamenei తీవ్రంగా ఖండించారు. అగ్రరాజ్యం దాడులకు తెగబడితే ఎదురు దాడులు చేసేందుకు వెనకాడమని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో శనివారం అమెరికా, ఇరాన్ మధ్య జరగనున్న చర్చలపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది.
As you've consistently identified, restoring our maritime dominance as a nation is very important. Uh, from shipbuilding uh, to having a, a merchant marine that's capable of supporting American uh, military efforts, really up and down the line, uh, restoring maritime dominance uh, has been a priority of this administration. This executive order, which was prepared uh, primarily by your National Security Council staff and National Security Advisor Waltz, uh, has a number of very uh, significant policy steps, all aimed at restoring American maritime dominance and ensuring that we have uh, the shipbuilding capacity and ability to compete globally, both militarily and in the civilian space as well.
And that could be a good one for Michigan, too, because we're gonna be spending a lot of money on shipbuilding. We're way, way, way behind. We used to build a ship a day, and now we don't do a ship a year practically, and uh, we have the capacity to do it. So we'll talk to you about that. Okay, Matt? Think about that. That's a natural. Okay, shipbuilding. That's a good one. Okay, thank you.